అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి లీగల్ అంశం మీ దైనందిన జీవితంలో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. ఇవాల్టి టాపిక్లోకి వచ్చేసి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నాళ్ళు ప్రజలకు ఉచితాలు ఇస్తారు, ఎన్నాళ్ళు ప్రజల్ని సోమరిపోతులు చేస్తారు అని ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఒకానొక వ్యక్తి సుప్రీంకోర్టులోన ఉచితాలపైన కేసులు దాఖలు చేయగా దానికి సంబంధించిన న్యాయస్థానం పూర్తిగా పరిశీలించి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం కేంద్రానికి నోటీసులు జారీ చేసింది. కేంద్రానికి నోటీసులు జారీ చేసిన తరువాత కేంద్రం తరపున హాజరైన న్యాయవాదిని ఇలా ప్రశ్నించింది, ఎన్నాళ్ళు మీరు ఉచితాలు ప్రజలకు అందిస్తారు అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ న్యాయవాది 2013 ఆహార భద్రత చట్టం ప్రకారం 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తున్నామని తెలియజేసింది. దానికి స్పందిస్తూ న్యాయమూర్తి గారు, ఎన్నాళ్ళు మీరు ప్రజలకు ఉచితాలు ఇస్తారు, ప్రజలు ఏవైనా సరే ఉపాధి కల్పించండి, ప్రజలకు ఏదైనా సరే ఒక అవకాశం కల్పించండి వాళ్ళ నైపుణ్యత స్కిల్స్ని పెంచుకోవడానికి, అంతేకాని మీరు ఉచితాలు ఇచ్చి ప్రజల్ని సోమరిపోతులు చెయ్యొద్దండి అని సంచలన వ్యాఖ్యలు చేసింది. మనం ఇక్కడ గమనించుకున్నట్లయితే ఉచితాలు అనేటివి ఊరికే ఎక్కడ రావు. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా మన నుంచే ప్రభుత్వాలు వసూలు చేస్తాయి. సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ప్రభుత్వం ఏదో ఒక పథకం ద్వారా మహిళలకో లేకపోతే రాష్ట్ర ప్రజలకో సంవత్సరానికి ఒక 10,000 ఇస్తాము అని చెప్పిందనుకో, ఆ 10,000 డబ్బులు ఎలా వసూలు చేస్తాదంటే మన నుంచి. సపోజ్ మీరు ఒక పప్పు కొన్న గతంలోన 70 రూపాయలు ఉండేదనుకోండి, దానిపైన ఒక 10 రూపాయలు 5 రూపాయలు ట్యాక్స్ పెంచుతారు, మద్యం పైన ట్యాక్స్ పెంచుతారు. అలాగే ఇతర ట్యాక్సెస్గా కలుపుకొని మనకు ఉచితాల రూపున ఆ డబ్బిస్తుంది. ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మన డబ్బును మనమే తీసుకుంటున్నామే తప్ప ప్రభుత్వం ఎక్కడా ఇవ్వట్లేదు. కాబట్టి ఉచితాలపైన ఆధారపడద్దండి. ఏదైనా సరే ప్రభుత్వాన్ని ప్రజలు అడగదలుచుకుంటే మనకేమైనా సరే ఉపాధి అవకాశాలు కల్పించండి. రైతులకు సంబంధించి పనిముట్లు కానీ, రైతు వ్యవసాయంలోన కొత్త వంగడాలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, కొత్త కొత్త రకాలు ఏర్పాటు చేసుకొని వ్యవసాయంలో వృద్ధి చెందడానికి అలాంటి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి ప్రభుత్వాన్ని అడగండి తప్ప ఉచితాలు అడిగి ఆ ఉచితాలను కూడా మన నుంచే వసూలు చేస్తారు. కాబట్టి ఉచితాలపైన ప్రజలు ఆశించకపోతే మన రాష్ట్రమే కాకుండా దేశం కూడా అభివృద్ధి చెందుతుందని ఈ నా పర్సనల్ ఒపీనియన్ మీకు తెలియజేస్తున్నాను.